హాయ్ పిల్లలు, ఈరోజు డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళకి, అట్లే డిగ్రీ పూర్తి అయిపోయిన వాళ్ళకి, అట్లే ఎవరైనా ఏదో ఒక దాంట్లో Job చేస్తా ఉండే వాళ్ళకి, వాళ్ళ టెక్నాలజీ వాళ్ళు కానీ Medical కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు Job ఎలా Search చేసుకోవాలి అనే దాంట్లో చిన్న హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. దీంట్లో మూడు విషయాలు ఉంటాయి. ఎందుకు నేను ఇది చెప్తానను అనే దానికి సంబంధించి ఒకటి, తర్వాత రెండోది ఏ న్యూస్ పేపర్లు న్యూస్ పేపర్లో ఏది Search చేయాలి అనేది రెండవది, మూడవది వచ్చి ఆ న్యూస్ పేపర్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది. ఈ మూడు విషయాలు గురించి నేను మాట్లాడతాను. ఇక్కడ మీ ముందర ఒకటి ఉంది, అంటే ఫ్యాక్టరీస్ ఇన్ India అని ఉంది. దీంట్లో image shows the fact state wise number of factories in India in two thousand twenty three twenty four. ఇక్కడ మీరు గమనించవచ్చు, అంటే ఏ స్టేట్లో ఎక్కువ ఉన్నాయి అనేది. మనం మనం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాం కాబట్టి ఒకసారి గమనించండి. ఈ గుజరాత్లో మనకు ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయంటే ముప్పై ఒక్క వేల ముప్పై ఒకటి ఉన్నాయి, అంటే thirty one thousand thirty one ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ తమిళనాడు చూడండి, ముప్పై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు ఉన్నాయి. తర్వాత మన మన తెలుగు రాష్ట్రాల్లో రెండిట్లో కలిపితే మనకు సో ఐదు ఎనిమిది స్థానాల్లోనే కదా ఇక్కడ. దీంట్లో చూస్తే ఇవి రెండు కలిపితే దాదాపు ముప్పై వేలు వస్తాయి. అంటే మనము ఈ ఏరియాస్లోనే ఎక్కువ ఉంటాం. లేదంటే కర్ణాటక చూస్తే ఒకసారి కర్ణాటకలో చూడండి పద్నాలుగు వేల ఐదు వందల పది ఉన్నాయి. సో కాబట్టి నేనేమంటానంటే మనం Job ఎక్కడ చేయ ఏది చేస్తే బాగుంటుంది, ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది, తర్వాత చదువుకునే దానికి పోతే ఏ కంట్రీకి పోతే బాగుంటుంది, ఇట్లాంటి విషయాలు, తర్వాత టెక్నాలజీ ఏది మారుతుంది అనే దానికి న్యూస్ పేపర్లో ఏ భాగం చూడాలి అంటే నేనైతే గుజరాత్లో న్యూస్ పేపర్ను ఒకటి ఎన్నుకుంటాను, లేదా తమిళనాడు ఒకటి. మన తెలుగు రాష్ట్రాల్లో ఎట్లా మనం కవర్ చేస్తూ ఉంటాం, తెలుగు న్యూస్ గానో లేకపోతే ఏదైనా వేటు ఎస్ఎంఎస్ గానో ఏదో ఒకటి మనం కవర్ చేస్తూ ఉంటాం. కాబట్టి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నేను అది మాట్లాడటం లేదు. మిగతా రెండు చూస్తే గుజరాత్, అహ్మదాబాద్ చూస్తే ఇక్కడ ఎక్కువ మనకు ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతం కాబట్టి ఏదైనా ఇండస్ట్రీస్ వస్తే ఫస్ట్ అక్కడికి వస్తాయి. బిజినెస్ రిలేటెడ్ ఏదైనా అయితే అక్కడికి వస్తుందనే ఉద్దేశంతో అది చెప్తాను. తర్వాత తమిళనాడులో ఎక్కువ ఉన్నాయి. తమిళనాడు మీకు తెలుసు, తమిళనాడు వాళ్ళంతకు వాళ్ళు నిర్ణయాలు తీసుకొని స్టాలిన్ గవర్నమెంట్ వీళ్ళంతా కూడా ఏదైనా ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి ప్రజలకు సహకారం చేయాలని చూస్తూ ఉంటారనే ఉద్దేశంతో నేను ఇవి రెండు సెలెక్ట్ చేసుకున్నా. మీ ఇష్టం, ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ రాజకీయం అంటూ ఏమీ లేదు. తెలుగు రాష్ట్రాల్లో మీరు ఎట్లా చూస్తారు కాబట్టి నేను తెలుగు రాష్ట్రాలు మెన్షన్ చేయడం లేదు. నెక్స్ట్ న్యూస్ పేపర్ ఏది చూస్తే బాగుంటుంది అంటే ఇక్కడ మింట్ అనేది చాలా బాగుంటుంది. మింట్ అనేది బిజినెస్ పరంగా మీరు చూడాలి. బిజినెస్ పరంగా మీరు ఏం చూడాలంటే ఏమేమి ఇండస్ట్రీస్ కొత్తగా టెక్నాలజికల్ చేంజెస్ ఏమొస్తున్నాయి ఇట్లాంటివన్నీ చూడాలి. నేను ఒక రెండు మూడు చేశాను. ఇక్కడ జార్జియా సంబంధించి మనకి ఇచ్చినారు. అంటే ఎవరైనా ఉక్రెయిన్ ఇప్పుడు రష్యా యుద్ధం జరుగుతుంది కాబట్టి మేము అక్కడ ఎంబీబీఎస్ కానీ చాలా కోర్సెస్ చేసే వాళ్ళు ఉన్నారు. సో అట్లా కాకోకుండా చుట్టుపక్కల ఏమైనా కంట్రీస్ ఉన్నాయా చదువుకోవడానికి అనే దానికి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ మనకి ఇలాంటి పేపర్ ఉపయోగపడుతుంది. అట్లే టెక్నాలజీ రిలేటెడ్ సంబంధించి చూడండి, E truck buyers skip Prime Minister E Drive scheme. అంటే వీళ్ళు చాలా అమ్ముతున్నారు కానీ ప్రైమ్ మినిస్టర్ ఈ స్కీమ్ కింద వాళ్ళకి రావాల్సిన సబ్సిడీస్ రావటం లేదంట. అంటే మనకి ఇక్కడ ఈ వెహికల్స్ ఇప్పుడంతా కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్ వచ్చినాయి కాబట్టి ఎలక్ట్రానిక్ వెహికల్స్ సంబంధించి ఎవరైనా ట్రిపుల్ ఈ చేసిన వాళ్ళు కానీ లేకపోతే ఐటీఐ చేసిన వాళ్ళు, పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఏరియాలో ఎటువంటి గ్రోత్ ఉంది, గ్రోత్ లేదా, మనం ఎక్కడ Job Search చేయాలనేటువంటి విషయాలు మనకు తెలిసే అవకాశం ఉంటుంది. అట్లే Indian founders tap Gulf first. ఇక్కడ చూడండి, ఎక్కువ గల్ఫ్లో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి ఎక్కువ క్రెడిట్ కార్డు కానీ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళవన్నీ అక్కడే ఉంటాయి. కాబట్టి ఎవరైనా Software చేసిన వాళ్ళు ఎక్కడైనా క్రెడిట్ కార్డ్ రిలేటెడ్ దీంట్లో లేదా Marketing చేసి ఎంబీఏ చేసిన వాళ్ళు ఎక్కడైనా మీరు వర్క్ చేయాలి, Job కోసం Search చేయాలి అంటే ఇది ఇట్లాంటి న్యూస్ ఉపయోగపడుతుంది. ఇదే చేయండి అని నేను అనటం లేదు, ఇట్లాంటి న్యూస్ ఉపయోగపడుతుంది ఏం చేయాలి అనేది. సో కాబట్టి ఇదొకటి. అంటే చూడండి, ఈ మధ్యకాలంలో మనకు జిఎస్టీ టూ వచ్చిన తర్వాత ఈ డెలివరీకి సంబంధించి మనకు ఎక్కువ ట్యాక్స్ పడుతుంది కాబట్టి ఆ రంగంలో ఎవరైనా ఉద్యోగం చేస్తా అంటే ఇట్లాంటి విషయాలు తెలుసుకొని వెంటనే వేరే రంగంలోకి Shift అయిపోవచ్చు. అదే రిలేటెడ్గా ఉండే రంగంలోకి Shift అయిపోయేదానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే చదువుకునే వాళ్ళకి, Job చేసే వాళ్ళకి, Job మారాలనుకునే వాళ్ళకి, ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళకి ఏ రంగం నేను బయటకు వస్తే ఎట్లా నాకు ఏ కోర్సు ఉపయోగపడుతుంది అనే యాంగిల్లో దీన్ని మీరు చూస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అంటే ఇక్కడ చూడండి, Physics Wallah files papers for three thousand eight hundred twenty. వీళ్ళు పబ్లిక్ ఇష్యూకి పోతున్నారు వీళ్ళు. సో మూడు వేల ఎనిమిది వందల ఇరవైకి పోతున్నారు చూడండి వీళ్ళు. Physics Wallah Limited, one of India's largest edtech platform. మీకు అందరికీ తెలుసు మనకు బైజూస్ యాప్ ఎంత బజ్ క్రియేట్ చేసిందో. సో అట్లే ఇప్పుడు ఏఐ వచ్చేసింది కాబట్టి ఎడ్యుకేషన్ సెక్టర్లో కూడా Software కానీ వీళ్ళకి చాలా బాగుంటుంది అనుకుంటాను. ఆ ఏరియాలో కూడా ఒకసారి మీరు ఆలోచించవచ్చు, ఏదైనా స్టార్టప్ కానీ ఏదైనా తయారు చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా మీరు ఒకటి మింట్ అనేది ఒకటి చూడండి. ఇంకోటి ఏం చేస్తారంటే చెన్నై రిలేటెడ్ కూడా చెన్నై న్యూస్ పేపర్లో బిజినెస్ సెక్షన్ మాత్రం ఒకసారి గమనించండి. లేదంటే నేను ఇంకొక రాష్ట్రం ఏదైనా ఎంచుకుంటానంటే అది కూడా మీరు చూడొచ్చు. నేనైతే ప్రిఫర్ చేసేది హిందూలో బిజినెస్ చెన్నై ఎడిషన్ ఒకసారి మీరు చూస్తే మీకు ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కనిపిస్తాయి. సో ఈ రకంగా బిజినెస్ మీరు కంపల్సరీగా చదవాలి. స్టూడెంట్స్ మామూలుగా చదివేది ఏందబ్బా అంటే మీరు ఎక్కువ సినిమాలు చూస్తూ ఉంటారు, లేకపోతే ఏదైనా క్రానికల్లో స్పెషల్ వచ్చేటటువంటి పేపర్ కానీ ఇట్లా క్రికెట్ కానీ ఇట్లాంటి స్పోర్ట్స్ కానీ ఎక్కువ చూస్తారు. నా సజెషన్ ఏంటంటే ఫైనల్ ఇయర్ చేసేవాళ్ళు, Job చేసేవాళ్ళు, Job మారాలనుకునే వాళ్ళు ఈ రెండు పేపర్లని ఒకసారి అట్లా గమనిస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. తర్వాత ఈ రెండు పేపర్లు ఎక్కడ దొరుకుతాయి అనేది మీకు ఏమైనా ఉంటే మీరు టెలిగ్రామ్ ఛానల్లోకి పోతే పది రూపాయలకి మీకు అన్ని న్యూస్ పేపర్లు ఫ్రీగా ఇస్తారు. ఒకసారి మీరు అది Search చేసుకోండి, ప్రైవేట్ న్యూస్ ఛానల్ అని చెప్పి Search చేస్తే దాంట్లో మీకు వస్తుంది. దాంట్లో టెన్ రూపీస్ వాళ్ళు స్కాన్ ద్వారా చేసి పంపించేస్తే మీకు న్యూస్ పేపర్స్ అన్నీ మీ టెలిగ్రామ్ ఛానల్కి వచ్చేస్తాయి. సో కాబట్టి ఈ మూడు దృష్టి పెట్టుకోండి. ఇండస్ట్రియలైజేషన్ ఎక్కడుందో అక్కడ ఉద్యోగాలు ఎక్కువ వస్తుంటాయి, ఇండస్ట్రీస్ అక్కడ వస్తుంటాయి కాబట్టి ఇండస్ట్రీస్ ఆ రాష్ట్రం వాళ్ళు తీసుకొస్తుంటారు కాబట్టి మనకు ఎటువంటి స్కిల్స్ కావాలి అనేది అట్లాంటి ఏరియాని చూస్తే బాగుంటుందని మీకు గుజరాత్, తమిళనాడు చెప్పినాను, అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. అంటే తెలుగు రాష్ట్రాల్లో బిజినెస్ ఎట్లా మీరు కవర్ చేస్తారనే ఉద్దేశంతో. నెక్స్ట్ ఎక్కడ Search చేయాలంటే స్పోర్ట్స్, సినిమాలు కాకోకుండా మీరు ఒక్కసారి ఈ బిజినెస్ కనీసం ఒక రెండు పేపర్లో మీరున్న ఏ ఏరియా మారాలనుకుంటున్నారా లేకపోతే చదవాలనుకుంటారా అనే కోణంతో మాత్రమే చదవండి, మిగతావి అనవసరం. ఎక్కడ దొరుకుతాయి ఫ్రీగా అంటే మీకు ఇక ఒక ఛానల్ ఇచ్చాను, మీరు Search చేసుకుంటే ఫ్రీ ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్ లేదా దొరికి కొడితే మీకు వచ్చేస్తుంది. తెలుగు పేపర్ కంటే ఇంగ్లీష్లో కొద్దిగా ఎక్కువ బాగుంటుంది కాబట్టి అర్థం కాదంటే ఏముండదు. Job కో చేసేవాళ్ళు తర్వాత మారాలనుకునే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది కాబట్టి అన్నీ చూడాల్సిన అవసరం లేదు. బిజినెస్ పేపర్ మాత్రమే చూడండి. దీంట్లో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెషన్లో నాకు పెట్టండి. దీంట్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా మీరు సజెషన్ ఇవ్వచ్చు, దాన్ని నెక్స్ట్ దాంట్లో నేను పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you.